Hi friends, welcome to my channel. ఆ క్షేత్రం వారణాసి లాంటిది అని అంటారు. కాణిపాకం చరిత్రతో ముడిపడి ఉన్న క్షేత్రం అది. కృతయుగం నాటి క్షేత్రం. స్వయంభూగా వెలిసిన స్వామి వినాయకుడు స్వర్ణ గణపతిగా మిలమిల కాంతులతో ఆవిర్భవించిన క్షేత్రం. అక్కడ వినాయకుడికి పెన్నులతో అభిషేకం చేసి ఆ పెన్నుతో పరీక్ష రాస్తే తప్పకుండా విజయం సాధిస్తాము అని నమ్ముతారు. కొబ్బరికాయ మొక్కులకు, గరిక పూజలకు ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ప్రళయకాలము కూడా స్థిరంగా నిలబడే కాశీ క్షేత్రంతో ఈ క్షేత్రాన్ని పోలుస్తూ ఉంటారు. అలా పోల్చడానికి గల కారణం ఏమిటి? కాణిపాకం క్షేత్రానికి ఈ క్షేత్రానికి సంబంధం ఏమిటి? ఇంత విశిష్టమైన క్షేత్రం అది. ఓకే, మరి ఈ వీడియో తెలుసుకోవాలి అంటే చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి చెట్లతో కలకలలాడే కోనసీమ, పచ్చటి పంట పొలాలు, చల్లగా సాగిపోయే పిల్ల కాలువలు, మనల్ని చల్లగా పలకరించే గోదావరి పాయలు. ఇంత అందమైన కోనసీమలో ప్రశాంతమైన వాతావరణంలో పచ్చటి ప్రకృతి మధ్య వెలిసిన స్వామి ఆయనే వినాయకుడు. కోనసీమకే కేంద్రమైన అమలాపురానికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో పచ్చదనానికి పిల్ల కాలువలకు ప్రసిద్ధి చెందిన ainavilli క్షేత్రంలో శ్రీ వరసిద్ధి వినాయకుడిగా కొలువుదీరాడు ఆ ఉమాసుతుడు. ఆదిపూజితుడు గణనాయకుడు కొలువుతీరిన ainavilli క్షేత్ర విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. ainavilli సుప్రసిద్ధమైన వినాయక క్షేత్రము. అత్యంత మహిమాన్వితమైన స్వయంభూ వినాయకుడు. ఈ క్షేత్రం చిన్నదే, కానీ దాని ప్రాముఖ్యత మాత్రము చాలా పెద్దది. ainavilli సిద్ధి వినాయక క్షేత్రము వారణాసికి తగిన క్షేత్రంగా చెప్తారు. ఎక్కడో ఉత్తరాదిలో ఉన్న కాశీకి దక్షిణాదిలో ఉన్న అయినవిల్లికి సంబంధం ఏమిటి? అసలు దీనికి సారూప్యత ఏమిటి? నిజానికి కాశీ లాంటి విశాలమైన ఊరు కాదు ainavilli. అలాగే అంత విశాలమైన ఆలయం కూడా కాదు. ఊరు చిన్నదే కావచ్చు, అంత సువిశాలం కూడా కాకపోవచ్చు. అయితే కాశీలో దేవతలు ఎలాగైతే పంచాయతనంతో కొలువై ఉన్నారో ఇక్కడ ఈ అయినవెల్లిలో కూడా అలాగే పంచాయతనంతో కొలువై ఉన్నారు. సాధారణంగా వినాయక ఆలయాలలో ఆ పార్వతీసుతుడు ఒక్కడే కొలువై ఉంటాడు. కానీ ఈ ainavilli ఆలయంలో మాత్రం వినాయకుడితో పాటు అదే ప్రాంగణంలో విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి, కాలభైరవుడు పంచాయతనంగా ఏర్పడము అక్కడ కాశీ క్షేత్రం మాదిరిగానే ఉంటుంది. అందుకే ఇది కాశీ క్షేత్రంతో సమానమైన క్షేత్రం అని అంటారు పెద్దలు. ఇది ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత. దాంతోపాటు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వాస్తు ఇక్కడ వినాయక ఆలయంలో కూడా కనబడుతుంది అని పండితులు చెప్తూ ఉంటారు. ఈ ainavilli గణపతికి గరిక పూజలన్నా కొబ్బరికాయ మొక్కులన్నా ఎంతగానో ఇష్టమట. అందుకే ఈ క్షేత్రానికి గరిక పూజలకు, కొబ్బరికాయ మొక్కులకు ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చే భక్తులు తమ మొక్కుల రూపంలో స్వామికి సమర్పించే కొబ్బరికాయల సంఖ్య దాదాపు 20 లక్షలు దాటి ఉంటుందట. ఇక ఈ క్షేత్ర స్థల పురాణం విషయానికి వస్తే ఇక్కడ వినాయకుడు స్వయంభూగా వెలిశాడు అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగం నాటి ఈ క్షేత్రం స్వయంభూ వినాయక క్షేత్రాలలో మొదటిదిగా చెప్తారు. పూర్వం ఈ ప్రాంతంలో మునులు, ఇతర పెద్దలందరూ కూడా స్వర్ణ మహాగణపతి యజ్ఞాన్ని చేస్తున్నారు.
ఈ యజ్ఞంలో చివరి హోమంలో ఆహుతులను అందుకోవడానికి సాక్షాత్తు ఈ సిద్ధి వినాయకుడి స్వర్ణకాంతులతో వచ్చి అందరికీ దర్శనమిచ్చి దీవించారట అని 14వ శతాబ్దంలో శంకరభట్టు రాసినటువంటి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో పేర్కొన్నారు. అలా వినాయకుడు అక్కడ స్వయంభూగా ఆవిర్భవించాడు అని చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత కాలంలో దక్షిణ భారత యాత్ర సమయంలో స్వయంభూ అయిన ఆ సిద్ధి వినాయకుని విగ్రహాన్ని వేదవ్యాసుడు ఐనవెల్లిలో ప్రతిష్ఠించాడు అని స్థల పురాణం చెప్తుంది. ఇక కాణిపాకం వినాయక క్షేత్రానికి ఈ ainavilli vinayaka క్షేత్రానికి యుగాల సంబంధం ఉంది. కాణిపాకం స్థల పురాణంలో ప్రధాన పాత్రధారులు అయిన మూగ, చెవిటి, గుడ్డి వ్యక్తులకు ఈ ainavilli క్షేత్రంలో కూడా ప్రధాన పాత్ర ఉంది. అదేమిటంటే ainavilli ప్రాంతంలో స్వర్ణ గణపతి యజ్ఞ సమయంలో స్వామి స్వయంభూగా ఆవిర్భవించిన సందర్భంలో ఆ సమయంలో అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులు తమ మూర్ఖత్వంతో వినాయకుణ్ణి ఏళన చేశారు. తనను అవహేళన చేసిన ఆ ముగ్గురిని వినాయకుడు శపించాడు అని, ఆ తర్వాత కాలంలో వినాయకుని శాపం కారణంగా ఆ ముగ్గురు కాణిపాకం పరిసర ప్రాంతాలలో మూగ, చెవిటి, గుడ్డివారుగా జన్మించి బావిలో వినాయకుని ఆవిర్భావాన్ని గుర్తించారు అని స్థల పురాణం చెప్తుంది. ainavilli vinayaka క్షేత్రము యుగాల చరిత్ర కలిగిన క్షేత్రం. ainavilli sidhi vinayaka ఆలయము కృతయుగం నాటిది అని నిరూపించే పురాణ కథనాలు ఎన్నో ఉన్నాయి అన్నది దక్ష ప్రజాపతి కథనము. సృష్టి జరిగినప్పుడు మొట్టమొదటగా ఆవిర్భవించిన వారిలో దక్ష ప్రజాపతి ఒకడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ దక్షుడే ఇక్కడ స్వయంగా వినాయకుడికి పూజలు చేశారు అని చెప్తారు. దక్షుడు ద్రాక్షారామంలో దక్షయజ్ఞానికి చేయడానికి ముందు ఈ ainavilli సిద్ధి వినాయకుడికి పూజలు జరిపారని స్థల పురాణం చెప్తుంది. కానీ దక్షుడు శివదేశంతో శివాగ్రహానికి గురి కావడం వలనే దక్షుడికి సిద్ధి వినాయకుడి అనుగ్రహం లభించలేదని, అందుకే దక్షయజ్ఞం భగ్నమైంది అని చెప్తారు. ఇంత పురాతనమైన శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయాన్ని మొట్టమొదటగా దేవతలు నిర్మించారు అని, వ్యాస భగవానుడు విగ్రహ ప్రతిష్ఠ చేశారు అని తెలుస్తుంది. ఆ తర్వాతి కాలంలో తూర్పు చాళుక్య రాజులు, చక్రవర్తుల నుంచి పెద్దాపురం సంస్థానాధీశుల లాంటి జమీందారుల వరకు ఎంతోమంది ఈ ఆలయాన్ని పునరుద్ధరించి అభివృద్ధి చేసినట్టు చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. మొదట్లో ఈ ఆలయానికి కేశవస్వామి క్షేత్రపాలకుడిగా ఉండేవారు. అయితే తూర్పు చాళుక్యుల కాలంలో ఆలయ పునరుద్ధరణ జరిగినప్పుడు కాలభైరవుని క్షేత్రపాలకుడిగా ప్రతిష్ఠించినట్లు చారిత్రక శాసనాలు చెప్తూ ఉన్నాయి. సాధారణంగా దేవాలయాలు తూర్పుముఖంగా ఉంటాయి. అయితే ఐనవెల్లి సిద్ధి వినాయకుని ఆలయం మాత్రం దక్షిణముఖంగా ఉండడం విశేషం. రెండు గోపురాలతో సింహద్వారాలను ఆకట్టుకునే చూపరులను అల్లాడుతుంది ఈ విఘ్ననాయకుని ఆలయము. ఆలయ ప్రాంగణంలో క్షేత్రపాలకుడు అయిన కాలభైరవుని ఆలయంతో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవునికి, శివుడికి అన్నపూర్ణాదేవి కూడా ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో దక్షిణ సింహద్వారంతోనే నిర్మించిన గృహాలకు ఎలాంటి విఘ్నాలు కలగవని, గృహాలు సమృద్ధికరంగా ఉంటాయి అని స్థానికుల నమ్మకము. ainavilli సిద్ధి వినాయకుడి దర్శనం కోసము ప్రతినిత్యం కూడా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో శైవ ఆగమన శాస్త్రం ప్రకారము పూజలు జరుగుతాయి. ఈ క్షేత్రంలో ఆది పూజితుడైన వినాయకుడికి ఎన్నో ఉత్సవాలు నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు రంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు పూర్ణిమ నాటి గ్రామోత్సవంతో ముగుస్తుంది. భాద్రపద శుద్ధ తది నుంచి 9 రోజుల పాటు వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. తెలుగువారి పెద్ద పండుగగా పిలుచుకునే మకర సంక్రాంతి, కనుమ పండుగ నాడు ప్రభల ఉత్సవం కూడా జరుగుతుంది. విజయదశమికి కార్తీక మాసము మొదటి 4 సోమవారాలు, కృష్ణాష్టమి నాడు ప్రత్యేకమైన పూజలు చేసి గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఇక ainavilli వరసిద్ధి వినాయకునికి జరిగే ఇక్కడ మరొక ఉత్సవం చదువుల పండుగ. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో ఇక్కడ చదువుల పండుగ జరుగుతుంది. చదువుల పండుగ సందర్భంగా పుణ్యనది జలాలతో స్వామివారిని అభిషేకించి ఆ సందర్భంగా 1,00,000 పెన్నులు ఈ సిద్ధి వినాయకుని పాదాల దగ్గర ఉంచి 1,00,000 గరికలతో పూజిస్తారు. ఆ తర్వాత పెన్నులను విద్యార్థులకు పంచుతారు. వీటితో పరీక్షలు రాస్తే చక్కటి ఉత్తీర్ణత సాధించడంతో పాటు చదువులో రాణిస్తారు అన్నది భక్తుల నమ్మకము. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3:30 గంటల నుంచి 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా అభిషేకం జరుగుతుంది. ప్రత్యేక సందర్భాల్లో శ్రీ లక్ష్మీ గణపతి హోమము, వినాయక చవితికి వివిధ పండ్ల రసాలతో ఏకాదశి రుద్రాభిషేకము, లక్ష బిల్వార్చన లేదా గరిక పూజ, సప్త నది జలాభిషేకము, మాఘమాసంలో లక్ష పెన్నుల అర్చన జరుగుతుంది. లక్ష పెన్నుల ఉత్సవాన్ని చదువుల పండుగ అంటారు. వీటన్నిటి కూడా ప్రత్యేకమైన రుసుము ఉంటుంది. స్వామిని దర్శించుకొని మొక్కుకొని తమ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి 1100 పదార్లతో స్వామివారికి అభిషేకం చేయించి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు భక్తులు. ఇక్కడికి వస్తే తాము కోరుకున్న కోరిక నెరవేరడంతో పాటు బుద్ధి వికసిస్తుంది అని భక్తుల నమ్మకం. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. ఇక ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలో చూద్దాం. రాజమండ్రి నుంచి అయినవెల్లికి బస్సులు ఉన్నాయి. అమలాపురం వెలుకు వెళ్ళి అక్కడ నుంచి కూడా 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ainavilli దేవాలయానికి బస్సులు లేదంటే ఆటోల్లో చేరుకోవచ్చు. ఇవి ainavilli శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.